హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్కి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొద్ది మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్లీజ్ అయితే లైక్ చేయండి. మా అత్తమ్మ టూర్కి వెళ్ళేటప్పుడు నీకు ఏం కావాలి అని అడిగింది. మామూలుగా అయితే ఎప్పుడు నేను అడగను, మా అత్తమ్మ తేవాలనుకుని తెస్తుంది, కానీ నేను అడగనే అడగను. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఏదైనా అడిగానంటే అవి అంగట్లో కూడా దొరకనే దొరకవు అని మా ఆయన ఎప్పుడు అంటుంటాడు. ఏది అడిగినా కూడా అక్కడ ఉన్నా అయిపోతాయి, లేదంటే అసలు నాలుగైదు అంగళ్ళు తిరిగినా కూడా అస్సలు దొరకవు అని అని అంటూ ఉంటాడు. ఏమో నా అదృష్టం అలా ఉంటుంది. నేను అడిగానంటే ఉండేవి కూడా అక్కడ ఉండనే ఉండవు. నేను ఎక్కడ దొరకని అడగను, కానీ దొరికే అడుగుతాను. కానీ నా అదృష్టం అట్లాగుంటుంది, నేను అడిగినవి అక్కడ ఉండనే ఉండవు. నేను అడిగేవి ఎక్కడ దొరకనివి ఏం కాదు, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కానీ మా అత్తమ్మ తెస్తద్ది ఎప్పుడైనా కావాలంటే ఏం కావాలి ఏం కావాలని అడగద్ది. నేను ఎప్పుడు అడగను. ఈసారి అయితే అడిగాను అడిగాను కానీ నేను అడిగినవి అక్కడ దొరకలేదు. అందువల్ల మా పాపకి తేవాలనుకున్నవి కూడా మర్చిపోయింది. నన్ను ఎప్పుడు అడగదు, అడిగింది అని అని చెప్పేసి అక్కడ ఎక్కడ ఉంటాయని షాపులంతా చూసుకుంటా ఉన్నిందంట. చూసిన దగ్గర ఎక్కడా కనిపించలేదంట. అందుకని చెప్పేసి మా పాపకు కూడా తేవాలనుకుని మర్చిపోయింది.
అసలు నేనేం అడిగాను అనేది మీకు కూడా చెప్తాను. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థం అవుద్ది నా అదృష్టం ఎలా ఉందో.
సోమవారం తెల్లవారుజామున వస్తానని చెప్పింది. అందుకని ఒంటి గంట దాకా మేలుకొన్నారు పిల్లలు, మేము మేలుకో ఉన్నాము. ఇంకా రాకపోయేటప్పటికి అప్పటికైతే పడుకున్నాము. పొద్దున వచ్చింది. ప సోమవారం రోజు సెలవు పెట్టుకొని మరి మా పిల్లకాయలు అయితే ఇంట్లో కూర్చొని ఆడుకున్నారు. బొమ్మలు తెచ్చింది కదా, వాటితో ఆడుకోవాలని. అప్పుడు రోజులే వేరుగా ఉండేవి. ఏదైనా ఒక బొమ్మ తెచ్చుకున్నా, ఏదైనా డ్రెస్ తెచ్చుకున్న పిల్లలకి అందరికి చూపించుకొని హ్యాపీగా సంతోషంగా ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు రోజుల్లో ఏముంది, ఎవరికి వాళ్ళే అన్నట్టు ఇంట్లోనే ఆడుకుంటారు పిల్లకాయలు. మా పాప అయితే బొమ్మ తెచ్చిన దగ్గర నుంచి దానికి కేక్ ఎలా రెడీ చేయాలని చెప్పేసి ఆ కేక్ తెచ్చి చిన్న కేకులు ముక్కలుగా రౌండ్ రౌండ్గా పెట్టి కేక్ అయితే కట్ చేయించింది. ఈ బొమ్మకు తెచ్చిన డ్రెస్ తీసేసి వాళ్ళ అక్క కొత్త డ్రెస్ కుట్టించిందంట. ఆ డ్రెస్ వేసి పూసల దండలు అవన్నీ వేసి రెడీ చేయించి కేక్ కట్ చేసింది. మా కౌశి అయితే బొమ్మకి గిఫ్ట్గా డబ్బులు కూడా ఇచ్చాడు. ఆ తర్వాత మిగిలిన చిన్న చిన్న పీసులుగా కట్ చేసి అక్కడ గొంతులో పిల్లకాయలకి వాళ్ళ అక్కోళ్ళకి అందరికీ పంచిపెట్టి ఆడుకుంటా ఉన్నింది పొద్దుపోయిందాక. మా పాప పెద్ద పెద్ద వస్తువులు ఏం అడగదు, చిన్న బొమ్మలు అట్లాంటివి అడుగుతుంది. అసలు వద్దని చెప్పద్ది నానమ్మ, ఎందుకు వద్దులే నానమ్మ అని చెప్పద్ది. అంటే ఎక్కువ డబ్బులు ఏమన్నా ఖర్చు పెడతా ఖర్చు పెట్టాల్సి వస్తుందేమో, నా వల్ల ఇబ్బంది అవద్దేమో అని ఆలోచిస్తుంది. మా కౌశి అయితే ఏదన్నా బొమ్మ అడుగుతాడు, కానీ మా పాప అయితే ఎప్పుడు అడిగినా కూడా వద్దులే నానమ్మ వద్దులే అని చెప్తా ఉంటుంది. చెప్పమంటే కూడా అసలు చెప్పదు. ఈసారి బొమ్మ మాత్రం అడిగి తెచ్చుకుంది.
ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయేమోనని, అంటే వాళ్ళకి ఎంత ఖర్చు అవుతాయో తెలియదు కాబట్టి డబ్బులకి ఇబ్బంది అవుద్దేమో అని అట్లాగా ఆలోచిస్తుంది అనమాట. ఆలోచించి వద్దు అని చెప్పద్ది. ఏది అడిగినా సరే వద్దనే చెప్పద్ది, కానీ కావాలని మాత్రం అస్సలు చెప్పదు. కానీ తెచ్చిన బొమ్మను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అసలు ఎవరిని తాకనీయదు, వాళ్ళ తమ్ముడు కూడా తాకనీయకుండా చాలా జాగ్రత్తగా భద్రంగా ఒక బాక్స్లో పెట్టుకొని దాపెట్టుకుంటుంది అనమాట. అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. మీకు చూపించాలని చెప్పేసి మళ్ళీ దాన్ని అయితే కవర్లోంచి తీసింది ఫస్ట్, మళ్ళీ కవర్లో పెట్టి ప్యాకింగ్ చేసి మీకు చూపిస్తుంది. తెచ్చినప్పుడైతే బొమ్మకి ఈ డ్రెస్సే ఉండింది. తర్వాత వాళ్ళ అక్క అప్పటికప్పుడే పావడా జాకెట్ కుట్టించేసింది. వాళ్ళ అక్క మిషన్ తెచ్చుకుంది, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది. దానికైతే పావడా జాకెట్ కుట్టింది, అది వేసింది, చాలా బాగుంది. పాప బొమ్మకి బ్యాగ్ ఉండింది. ఆ బ్యాగ్ ఉందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయింది పాపము. అది చూసేటప్పటికి దానికి జిప్పు ఊడిపోయింది. తర్వాత అయితే వాళ్ళ డాడీ దాన్ని బాగా జిప్ వేసి బాగా ఊడిపోకుండా గట్టిగా కుట్టించేసాడు. చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది మా పాప. చిన్న బొమ్మ అయినా సరే చాలా జాగ్రత్తగా వాడుకుంటుంది. అసలు ఏది అడగదు, ఎందుకు మన వల్ల ఖర్చు అని చెప్పేసి అడగనే అడగదు, బాగా బాగా ఆలోచిస్తుంది. మా కౌశి అయితే ట్యాంకర్ కావాలని చెప్పాడు. వాటర్ ట్యాంకో ఏదో ట్యాంకర్ అడిగాడు. ఇదైతే తెచ్చింది మా అత్తమ్మ. దానికైతే తెచ్చినప్పుడు టైర్ ఊడిపోయింది. అయినా సరే బాధపడతాడని చెప్పేసి చాలా బాగుంది అని చెప్పేలాగే గమ్ముగా అయిపోయాడు. మా అత్తమ్మ కొన్ని వస్తువులు తెచ్చింది, దండలు అవి అయితే తెచ్చింది. ఏ వస్తువు తెచ్చినా సరే అవి ఏ వస్తువులు అనే దాని గురించి నాకైతే అది తక్కువ ఎక్కువ అనే దాని గురించి నేను ఆలోచించను. మన మీద ఎంత ప్రేమతో ఎక్కడి నుంచి తెచ్చిందని చెప్పేసి వాటిని వేసుకున్నప్పుడు చూసినప్పుడు వాటి గురించి చెప్పుకుంటూ ఉంటాను. మా అత్తమ్మ తెచ్చింది అని నేను, మా నాన్నమ్మ తెచ్చిందని మా పాప అలాగ అనుకుంటూ ఉంటాము. ఏ వస్తువైనా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. వీటిని అయితే మా పాప చిన్నప్పుడు గాజులు కూడా ఇప్పటికి చాలా జాగ్రత్తగా దాపెట్టున్నాను నేను, అంత జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ పాప చూపించేదైతే అరుణాచలంలో తెచ్చింది మా అత్తమ్మ. చేతికి కట్టుకునే దారాలు అయితే తెచ్చింది. బ్రాస్లెట్లు అయితే రెండు తెచ్చింది. ఒకటి అన్నీ రెండు రెండు సెట్లుగా దాంట్లో రెండు కలర్స్లో అట్లాగైతే తెచ్చింది. నాకు నచ్చింది నేను, మా పాపకు నచ్చింది మా పాప తీసుకుంటామని. కానీ నేనైతే వీటిని వేసుకోను, మా పాపే వేసుకుంటుంది ఎక్కువగా. కాకపోతే మా అత్తమ్మ ఇద్దరికనైతే తెస్తుంది, కానీ మా పాపే వేసుకుంటుంది. నాకు ఇట్లాంటివి పెద్దగా వేసుకో, నేను సన్నగా ఉండేవే వేసుకుంటాను. దండ అయితే చాలా బాగుంది. ఇది నెమలి కలర్ వచ్చింది. నెమలి వచ్చి అవి పూసలు అయితే రెండు మిస్ అయ్యాయి. బస్సులో ప్రయాణం కదా, వాళ్ళు హడావిడిగా అందరు రెడీ అయిపోతారు కాబట్టి వాళ్ళతో పాటు మా అత్తమ్మ కూడా రెడీ అవ్వాలి కాబట్టి షాపింగ్ కూడా గబగబా చేసినట్టుంది, అందుకని చూసుకున్నట్లేదు. వాటిలో రెండు మూడు పూసలు అయితే మిస్ అయ్యాయి. దండ అయితే చాలా బాగుంది. అన్నీ రెండు రెండు కలర్స్గా అయితే తెచ్చింది. ఇది ఏనుగు బొమ్మ వచ్చి గోల్డ్ కలర్, చాలా బాగుంది దండ అయితే.
ఇవన్నీ ప్రతిసారి మా పాపకి గాజులు అయితే తెస్తుంది మా అత్తమ్మ. నేను అడిగాను కదా, నేను అడిగిన తేలేదని అన్ని షాపుల్లో చూసుకుంటా ఉండింది. అందువల్ల అయితే మా పాపకి గాజులు తేయడం మర్చిపోయింది అనమాట. నేను అడిగాను, అవి దొరకలేదు కాబట్టి వాటి గురించి ఆలోచించుకుంటా మర్చిపోయింది. నా అదృష్టం అట్లా ఉంటుంది. నేను అడిగితే అసలు అక్కడ దొరకని కూడా దొరకవు. అలా ఉన్నా కూడా నేను తీసుకునేటప్పటికి అక్కడ అయిపోయి ఉంటాయి అన్నమాట. అట్లా ఉంటుంది.
అసలు నేనేం అడిగానంటే దేవుడి రూమ్లో పెట్టుకునేదానికి ఆవు దూడ బొమ్మ ఉంటుంది కదా, అదైతే అడిగాను. ప్రసాదం పెట్టుకునేదానికి రెండు ప్లేట్లు, చిన్నవి గ్లాసులా ఉంటాయి కదా, ఏమన్నా తీర్థం అట్లా పోసుకునేదానికి అవైతే తెచ్చిమన్నాను. ఇంకా నా కోసం అయితే ఏం అడగలేదు, దేవుడి కోసం అవి అయితే అడిగాను. చాలా దగ్గరలో చూస్తే ఆ ఆవు బొమ్మ అవైతే లేవంట, కొన్ని దగ్గరలో ఉన్నా కూడా ఇవి బాగలేవంట, అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఆ ప్లేట్లు అవి కూడా నేను అడిగినవి లేవంట. మరి ఇంకెక్కడన్నా ఉన్నాయేమో అంటే వాళ్ళు షాపింగ్ చేశారు కదా, అక్కడైతే లేవు. ఇంటికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో బుక్ చేసుకొని నేను తీసిస్తానని చెప్పి అయినా సరే వద్దని చెప్పాను. అత్తమ్మ నేను కావాలనుకుంటే అవి కూడా బాగుంటాయో బాగుండవను అని అన్నాను. నువ్వు కాశీకి వెళ్ళినప్పుడే తెస్తువులే అత్తమ్మ అని చెప్పాను. అట్లా ఉంటుంది. నేను అడిగితే అవి దొరకనే దొరకవు. అంగట్లో కూరగాయలైనా సరే నేను ఏమన్నా అడిగానంటే దొరికే అడుగుతాను, అయినా కూడా అవి దొరకనే దొరకవు అని మా ఆయన ఎప్పుడు అంటూ ఉంటాడు.
టూర్ నుంచి అయితే ఇవి దండలు, బ్రాస్లెట్లు, ఒక బుట్ట కమ్మలు అవి అయితే తెచ్చింది. ప్రసాదం అయితే తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామి కాడ అయితే తెచ్చింది ప్రసాదం అయితే. ఇవి ఖర్జూరం ప్యాకెట్ ఒకటి, పిల్లలకి తినేదానికి బిస్కెట్లు అవి తెచ్చింది. ఇప్పుడు టూర్కి వెళ్ళినా సరే ఏదో ఒకటి తినేదానికి అయితే తెస్తుంది, ఎక్కడికి బయటికి వెళ్ళినా సరే. సుబ్రహ్మణ్య స్వామి పటం చిన్నదైతే ఒకటి తెచ్చింది. మాకు దేవుడి రూమ్లో కొంచెం ప్లేస్ తక్కువ ఉంది, అందుకని చిన్న చిన్నవి అయితే తెచ్చి పెట్టుకుంటాము.
నేను అడిగినవి కొనాలని వెళ్ళిన దగ్గర ఉండటం లేదంటే నా అదృష్టం బాగలేదని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంతేనండి మా అత్తమ్మ టూర్ నుంచి తెచ్చినవి. ఒకటైతే మిస్ అయింది, ఏంటంటే అది రామేశ్వరంలో ఇరవై మూడు బావుల నీళ్ళంట శివయ్యకి అభిషేకానికి ఉంటాయని తెచ్చింది. ఇవైతే మా అత్తమ్మ వెళ్ళిన గుడుల్లో చాలా బాగున్నాయి. కొన్ని ప్లేసులు అయితే వీడియోలు అయితే తీసింది, చాలా బాగున్నాయి. ఇంతేనండి ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.